ఓం నమో శ్రీ గురుభ్యో నమః. ఓం నమో శ్రీ కాళికామాత నమో నమః. బాణామతి చెల్లంగి అమ్మ, బాణామతి చెల్లంగి శత్రువు ఏకధాటి మరణము, మీరు ఊహించుకోలేని మరణము అతనికి రావడం అయితే జరుగుతుంది. ఏ విధంగా అంటే మరణము, శరణము, రక్తము ఏకధారణము, కాళికాదేవి రక్తం సమర్పం ఏకవారణము, పరిపూర్ణం ఏకవారణము, నరబలి యంత్రము, రక్తం ఏకం ప్రసన్నము, ప్రసన్నము ప్రసాదం ఏకం దివ్యదృష్టి అనుగ్రహణం, కర్మధాటి మరణం, ఖడ్గం కంఠం సులభం ఏకం రక్తం చచం దహ్యం భూతం నమయం క్రీం క్రీం సంబోదరం కాయం ప్రభుతం దుష్టం కాయం కరో కరో సర్వం ఏకం రక్తం ధారణం కాళికాదేవి అనుగ్రహణ ధారణం. అమ్మ, ఇది బాణామతి చెల్లంగి. మనం శత్రువుని హతమార్చే విధానము, ఊహించని మరణము, ఊహించని ఏకదాటి మరణము వచ్చేలాగా చేస్తాను. గురువుని సంప్రదించండి. విమోఖం విముఖం ఏకం నీలం కంఠం నరమం.